పిల్లలు ప్రమాదవశాత్తు నాణాలు మింగే ఘటనలు మనం అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాం. అయితే ఓ ఘటనలో ఆ విషయం ఏకంగా 7 ఏళ్ల తర్వాత బయటపడింది. ఉత్తరప్రదేశ్లోని బౌగోలిలో మురళీపూర్వ అనే గ్రామానికి చెందిన బాలుడు సరిగ్గా 7 ఏళ్ల క్రితం అనుకోకుండా రూపాయి నాణాన్ని మింగేశాడు. దాన్ని అతడికి 12 ఏళ్ల వయసు వచ్చాక డాక్టర్లు దీనిని గుర్తించారు. సర్జరీ ద్వారా ఆ కాయిన్ని బయటకు తీశారు. 12 ఏళ్ల అనుకూల్ ఈ ఏడాది ఏప్రిల్లో కడుపు నొప్పితో బాధపడ్డాడు. కుటుంబ సభ్యులు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందించడంతో కోలుకున్నాడు. కాగా జూన్ 4న గొంతులో నొప్పిగా ఉందని ఆ బాలుడు తన కుటుంబానికి చెప్పాడు. తాత వెంటనే హర్దోయ్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. ఎక్స్రే తీయగా రూపాయి నాణం గొంతులో ఇరుక్కున్నట్లు ENT surgeon doctor Vivek Singh గుర్తించారు. ఆహార గొట్టం వద్ద చిక్కుకున్న ఆ నాణాన్ని టెలిస్కోప్ సర్జరీ విధానం ద్వారా బయటకు తీశారు. మరోవైపు 7 ఏళ్ల కిందట 5 ఏళ్ల వయసులో రూపాయి నాణాన్ని ఆ బాలుడు మింగినట్లు డాక్టర్ వివేక్ సింగ్ తెలిపారు. ఆహార గొట్టంలో ఒక పక్కకి నాణం చిక్కుకుపోవడంతో ఆ బాలుడికి ఎలాంటి ఇబ్బంది కలగలేదని చెప్పారు. నల్లగా మారుతున్న ఆ నాణం వల్ల నెలన్నర కిందట బాలుడికి కామర్లు వచ్చాయని అన్నారు. కాగా బాలుడి గొంతులో 7 ఏళ్లుగా నాణం ఇరుక్కుపోవడం చాలా అరుదైన కేసని డాక్టర్ వివేక్ సింగ్ తెలిపారు. సర్జరీ ద్వారా తొలగించిన తర్వాత అనేక సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువ అన్నారు. ఈ నేపథ్యంలో బాలుడిని తరచుగా వైద్య పరీక్షలకు తీసుకురావాలని అతడి కుటుంబ సభ్యులకు సూచించినట్లు చెప్పారు.